హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఎట్లుంది తెలుసా? సూపర్ అసలు. ఇది చెప్పలేని సంతోషంగా ఉంది. ఎందుకు? వర్షం ఫుల్ మంచిగా తడిచిన ఈరోజు. వర్షంలో తడిసి మంచిగా ఫ్రెష్ అయ్యి మళ్ళీ వచ్చి వీడియో తీస్తున్నా. అసలు వర్షంలో తడిసేటప్పుడు వీడియో తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు, కానీ ఎవ్వరు లేరు కదా, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయిళ్ళు కాబట్టి చూపించలేకపోయినా. కానీ వర్షంలో తడవడం అంటే నాకు చాలా ఇష్టం. మీకు ఎవరెవరికి ఇష్టం వర్షంలో తడవడం? నాకు కామెంట్ చేయండి. ఓకే, ఈరోజు ఏంటి ఇలా ఉంది వెదర్, చాలా బాగుంది కదా. నేను మీతో మాట్లాడుతుంటే ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి, మీకు కనబడుతుందా? చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, అయినా కూడా బాగుంది వెదర్ అని పైకి వచ్చిన. చాలా అంటే చాలా బాగుంది అసలు, సూపర్. అసలు ఇలాంటి టైంలో మంచిగా చెట్ల మధ్య తిరగాలి, ఎంత బాగుంటుంది కదా. అందుకే చెట్ల జాతర, అదే అది ఏమంటారు, వంటలకు, బయట వంటలకు అంటారు కదా. మంచిగా కాస్త అలా ప్రకృతితో తిరిగి ఎంజాయ్ చేసి వస్తే అది వేరే కదా, చాలా బాగుంటుంది. వెళ్ళిలా మీరు వంటలకి? వంటలు ఒక్కొక్క చోట ఇంకా చెట్ల తీర్థం అని ఇట్లా అంటారు కదా, రకరకాల పేర్లతో అంటారు. మేము బయట వంటలు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. సో మొత్తానికైతే సూపర్ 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 సూపర్, చాలా బాగుంది. అవును మర్చిపోయినా, అసలు నిజంగా మీరు చెట్లు నాటడం చేస్తున్నారా? మనకు సాధ్యమైనంత వరకు నాటే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు కదా. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఎవరికి సాధ్యమైనంత వాళ్ళు చెట్లు నాటడంలో కొంచెం చురుకుదనం చూపిద్దాం. నేను కూడా నాటుతా, కనీసం ఒక నా వంతుగా నేను ఒక 5 చెట్లను నాటి మీకు చూపిస్తా ఖచ్చితంగా, ఓకేనా? మాటిస్తున్నా, ఖచ్చితంగా 5 చెట్లను నాటి మీకు చూపిస్తా. మీరు కూడా నాటండి ఖచ్చితంగా చెట్లను. చెట్లను నాటడం కాదు, సారీ, మొక్కలను నాటండి. చిన్న చిన్న మొక్కలను నాటితే అవి చెట్లులాగా పెద్దగా అవుతాయి అన్నమాట, ఓకేనా? మీరు మిస్టేక్లో మాట్లాడినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేనైతే ఖచ్చితంగా చెట్లు <laughs> మళ్ళా చెట్లనే వస్తుంది, మొక్కలు నాటేటప్పుడు నేను ఖచ్చితంగా వీడియో తీసి మళ్ళీ మీకు పెడతా, చూడండి. ఎందుకంటే చెప్పడమే కాదు, చేసి చూపించాలి ఎవరైనా, కాబట్టి నేను చేసి మీకు చూపిస్తా. ఓకే, వర్షంలో అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా నేను చాలా. ఈరోజు అయితే వచ్చింది వర్షం, బాగానే వచ్చింది మా దగ్గర. మీ దగ్గర పడుతుందా? ఇగో పడుతున్నాయి, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇగో మంచిగా అనిపిస్తుంది తెలుసా అసలు వర్షంలో తడవడం, నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా తడవండి. ఇక పొద్దునుంచి తడిసి తడిసి ఉన్నా కాబట్టి మళ్ళీ తడవలేను. ఒకసారి చూడండి మా ఇంటి చుట్టుపక్కల ఎట్లున్నదో.
ఎక్కడ చూసినా పచ్చగా పచ్చగా చిగురించుకొని చెట్లు ఎంత బాగున్నాయి. ఒక కాకి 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 పోతుంది, బాయ్. అగో ప్రతి చోట ప్రతి చోట అసలు ఎంత బాగున్నాయి చెట్లన్నీ, ఎంత బాగున్నాయి అసలు. వావ్, అగో సూపర్ సూపర్ పచ్చగా మొత్తం భూమి మొత్తం పచ్చగా. ఏదో పాట పాడతారు కదా, ఆ పాట మీకు తెలుసా? ఏం పాట పాడతారో మీకు తెలుసా? ఇట్లా ఇట్లా భూమి మొత్తం ఇట్లా పచ్చగా ఉంటే ఏదో పాట పాడతారు కదా, ఏం పాట తెలుసా మీకు? ఏం పాడతారు చూడండి. ఇదిగో చాలా బాగున్నాయి కదా. వాళ్ళు కొత్త కొత్త చెట్లు పెట్టుకున్నారు. మా ఇంటి పక్కన ఉంటారు వాళ్ళు, అన్నీ మంచి మంచి చెట్లు పెట్టుకున్నారు. ఆంటీ చూడు మంచి చెట్లు పెట్టి చెట్ల చుట్టూ చీర కట్టింది. కోళ్ళు గిన ఏం రాకుండా వాటిని సంరక్షించడం కోసం చీర కట్టింది అన్నమాట. మొత్తం గ్రీనరీ, మొత్తం గ్రీనరీ. సూపర్ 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 కదా. ఇట్లా భూమి అంతా పచ్చగుంటే ఏమో అంటారు తెలుసా మీకు? ఒక సాంగ్ ఉంది తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. కామెంట్ చేసుడు ఎందుకులేండి, నాకొచ్చు, నేను చెప్తానా. భూమికి పచ్చని భూమికి పచ్చని రంగేసినట్టు అనే సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ గుర్తుకొస్తుంది ఇప్పుడు ఇదంతా చూస్తూ ఉంటే. ఎంత బాగుంది కదా అసలు. అసలు దగ్గర పోయి వీడియో తీయాలి, కానీ అదంతా కొంచెం బురద. ఆ బురద అంటే నాకు నచ్చదు, <laughs> అందుకే నేను పోవట్లేను. కానీ పోతా, పోయి ఒకరోజు అదంతా మంచిగా ఇష్టం వచ్చినట్టు తిరిగి వస్తా, ఓకేనా? <laughs> సరే మరి మీరైతే మొక్కలు నాటండి, నేను కూడా నాటుతా. సరే మరి ఓకే, బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు, నన్ను ఫాలో అయ్యే వాళ్ళు నాకు కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Bye friends.